అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలక్ష్మి. నేను ఎంపీపీఎస్ పిఎంహెచ్ కాలనీ కామారెడ్డి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్నాను. అందరికీ మహిళా సాధికారత దినోత్సవ శుభాకాంక్షలు. నేను 13 సంవత్సరాల నుండి ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. అయితే ఏంటంటే మా తల్లిదండ్రులు నాకు అన్న తమ్ముడితో సమానంగా చదివించారు. మరి సమానత్వం మరి ఎందుకు అవసరం అంటే చరిత్రను తిప్పి చూస్తే ఝాన్సీ లక్ష్మీబాయి వీరత్వం, సరోజిని నాయుడి కవిత్వం, ఇందిరాగాంధీ నాయకత్వం ఇవన్నీ మన కళ్ళ ముందు నిలుస్తున్నాయి. కానీ ఒకవైపు మహనీయులు కీర్తి ఉండగా మరోవైపు కోట్లాది మహిళలు అణచివేతకు, వివక్షతకు, నిర్లక్ష్యం అనే చీకట్లో ఉన్నారు అన్నట్టు వాళ్ళు. అయితే అందుకే మహిళా సాధికారణ అనేది సమాజంలో అవసరం మాత్రమే కాదు, అది సమాజానికి ఆక్సిజన్ వంటిది. ఇంకేంటంటే ఉపాధ్యాయురాలుగా నేను నమ్మేది ఏంటంటే చదువుకున్న మహిళ అంటే ఒక జ్ఞానదీపాన్ని వెలిగించినట్టే. ఆమె ఆ వెలుగుతో ఆ కుటుంబాన్ని కాకుండా సమాజాన్ని ప్రకాశింపజేస్తుంది.